Hey guys, welcome back. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. జై బోలో గణేష్ మహారాజ్కి. మీరందరూ వినాయక చవితి ఎలా జరుపుకున్నారనేది కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేసేయండి. అండ్ మాదైతే ఇంట్లో వినాయక చవితి పూజ అయిపోయిన తర్వాత కింద వచ్చేసి ఇలాగా వినాయకుడిని పెట్టుకుంటామండి. ఇది థర్డ్ ఇయర్ అనమాట. ఫస్ట్ ఇయర్ మా చిన్నోడు స్టార్ట్ చేశాడు, చాలా చిన్నగా స్టార్ట్ అయిందనమాట. అప్పుడు కూడా మంచిగా జరిగింది. ఇలాగా పెరుగుతూ పెరుగుతూ ఇంత పెద్దగా ఇంత మంచిగా వినాయకుడు చవితి జరుపుకుంటున్నామండి. దీని అంతటికీ కూడా ప్రతి ఒక్కరు రోడ్డు మొత్తం కూడా కారణం అండి. అందరూ ఎంకరేజ్ చేసి ఇంత పెద్దగా ఇంత గ్రాండ్గా జరుపుకుంటున్నాం ప్రతి సంవత్సరం కూడాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేము పూజలో కూర్చున్నాం అనమాట. పూజ స్టార్ట్ అయింది. పూజ అయితే మాత్రం
భక్తపారిజాతాయ నమః, విఘ్నేశాయ నమః, శ్రీ సిద్ధి వినాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః ఇతి శ్రీ మహాగణాధిపతయే నమః. అష్టోత్తర శతనామ పూజనాంచ కరిష్యే.
మాకు విజయవాడలో అయితే ఫుల్ వాటర్ వచ్చేసాయండి. మా ఇంటి దగ్గర లేవు, కానీ చాలా ప్రాంతాలు అయితే మునిగిపోయి ఉన్నాయన్నమాట. చాలా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ మ్యాక్సిమం సపోర్ట్ చేస్తుంది, బట్ చాలా మంది అయితే చాలా లాస్ పోయి ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఇంకా కూడా వర్షం వస్తుంది అండ్ వరదల్లాగా వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ తగ్గాలనేసి దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. చాలా చాలా ఇబ్బందిగా ఉంది ప్రతి ఒక్కరికి కూడా. మా ఏరియాలో అయితే లేవు, కానీ సింగినగర్ అట్లాంటి ఏరియాలో అయితే మొత్తం కూడా ఫుల్ వాటర్ వచ్చేసి ఉన్నాయన్నమాట. వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు. సో ఇదంతా కూడా మనకి తగ్గిపోయి మంచిగా ఉండాలనేసి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. మీరు కూడా ఎక్కడి నుంచైనా కూడా మీ బ్లెస్సింగ్స్ అన్నీ విజయవాడకి రావాలని కోరుకుంటున్నామండి. ఎక్కడ ఇలాంటి విపత్తులు జరిగినా కూడా చాలా ఇబ్బంది పడతారండి ప్రజలైతే మాత్రం. సో అలాగా ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో విజయవాడ బాగా ఉందన్నమాట. అండ్ ప్రతి ఒక్కరిది ఇలాగే ఉంది. దాదాపు 70% 60% విజయవాడ అంతా మునిగిపోయిందని చెప్పొచ్చు అనమాట. మిడిల్ మాత్రమే మిగిలింది. సో అంతా వాటర్ వచ్చేసింది. సో ఇది అయితే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అండి. బట్ అంతేకాదు, మధ్యాహ్నం పూజ అయిపోయిన వాళ్ళ నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది. మామూలుగా పడలేదు, బీభత్సంగా వర్షం పడింది అనమాట. సో ఇట్లా వర్షాలు పడుతూ ఉంటే ఇంకా పెరుగుతూ ఉంటుందన్నమాట. సో బొజ్జగన్న పైకి అయితే చాలా గట్టిగా కోరుకున్నాము ప్రతి ఒక్కరూ ఈ బాధల నుంచి బయటికి రావాలనేసి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం పూజ అయితే మాత్రం సాయంత్రం మళ్ళీ స్టార్ట్ అవుతుందండి. పూజ వచ్చేసి మార్నింగ్ అయితే మొత్తం అంతా కూడా పూజ చేసుకున్నాము. అందరూ వచ్చేసి ప్రసాదం తీసుకున్నారు. చాలా బాగా రోడ్డు మొత్తం వచ్చేసి అన్ని దేవుణ్ణి చూసుకొని మంచిగా వెళ్ళారనమాట. ఇక్కడ వచ్చేసి మనకు మళ్ళీ సాయంత్రం పూజ స్టార్ట్ అయిన తర్వాత ప్రసాదం అవి చేసుకొని తీసుకొని వస్తానండి. ఇక ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మొత్తం కూడా ప్రసాదాలే కానీ ఇవన్నీ కూడా పంపిస్తారనమాట. పిల్లలైతే ఆ ప్రసాదాలను ప్రతి ఒక్కరికి ఇచ్చేసి వస్తారనమాట. ఇంటింటికి వెళ్ళేసి అంత బాగా చేస్తారు. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారండి.
ఇదైతే ఎక్కడ వర్షం వచ్చేసి ఇబ్బంది పడుతున్నారు. మామూలుగా అయితే సాయంత్రం పూజకి ప్రతి ఒక్కరూ వచ్చేసి అక్కడ ఉండి చేస్తారు. బట్ వర్షం పడుతూనే ఉందన్నమాట. పూజ టైంకి పడుతూనే ఉంది, బాగా పడింది. మధ్యాహ్నం అయితే దంచేసింది. సో ఇట్లాంటి వర్షం కొంచెం తగ్గించి బొజ్జ గణపయ్య నీకు మంచిగా పూజ చేసుకోవాలి అందరం కలిసి అని అనుకుంటున్నా. ఈ ప్రసాదాలన్నీ ఇలా సెట్ చేసేసి పిల్లలు ఇంటింటికి వెళ్ళి ఇచ్చేస్తున్నారనమాట. అక్కడ వచ్చిన వాళ్ళకి కానీ ఇంటింటికి కానీ వెళ్ళేసి. అండ్ మా వినాయకుడు ఎలా ఉన్నాడు అనేది కూడా చిన్న కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఇంకొక పర్సన్ని పరిచయం చేయాలి. ఇతని పేరు వచ్చేసి మధు అనమాట. తనైతే మొత్తం కూడా డెకరేషన్ కానీ ఇక్కడ వినాయకుడికి ఏది కావాలన్నా కూడా అది దగ్గరుండి అన్నీ చూసుకుంటూ ఉంటాడనమాట. ఇంత వర్షంలో కూడా ఎక్కడన్నా వాటర్ కిందకు దిగుతాయేమోననేసి వర్క్ చేస్తున్నాడు అనమాట. ఇంకాను ఇలాగే ప్రతిదీ కూడా స్వామికి ఏది అవసరమైతే అది ఎన్ని డేస్ ఉంచితే అన్ని డేస్ ఆయన దగ్గరే ఉండి అక్కడే పడుకుంటూ మొత్తం ఏ కార్యక్రమం కావాలన్నా కూడా చూసుకుంటూ ఉంటాడు. లైటింగ్ సెట్టింగే కానీ డెకరేషనే కానీ మిగతా అన్నీ కూడాను. ఇవి సంకల్పం మా చిన్నోడు చేసినా కూడా ఇలా ప్రతి ఒక్కరు కూడాను దీన్ని ఇలాగా కంటిన్యూ చేసి అందరు ఎంకరేజ్మెంట్ ఉండబట్టే ఇంత మంచిగా జరుగుతుంది. ఈ 3 ఇయర్స్ నుంచి కూడా ఇప్పటి వరకు ఎటువంటి విఘ్నం లేకుండా జరుగుతూ ఉందన్నమాట. సో ఇంకా ముందు కూడా ఎటువంటి విఘ్నం లేకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజ చేసుకుంటున్నాం అనమాట. ఈ వర్షాలు తగ్గిస్తే సాయంత్రం పూట మంచిగా లేడీస్ అందరు కూడా వచ్చి పూజ మంచిగా చేసుకుంటారండి. బట్ వర్షం అయితే అలాగే పడుతూ ఉందన్నమాట. సాయంత్రం 4-5కి కూడా ఫుల్ వర్షం ఉంది. సో సాయంత్రం అయితే పూజకి రెడీ చేసుకుంటున్నాను. ఇంకా నేను వినాయకుడికి వచ్చేసి ప్రసాదాలకి గుగ్గులు ఇంకా కేసరి అవి రెడీ చేస్తున్నాను అనమాట. ఒక స్వీటు, ఒక హాటు. అండ్ మిగతా వాళ్ళు కూడా కొన్ని కొన్ని పంపిస్తారు. నేనైతే ఒక 2-3 ఐటమ్స్ చేస్తాను ప్రతిరోజు కూడాను. 2 పొద్దునను అండ్ సాయంత్రం 2 పూట్ల చేస్తాను. మిగతా ఎవరైనా పంపించే వాళ్ళు ఉంటే మొత్తం రోడ్డు అంతా కూడా ఇంకా పనిచేసి వస్తారనమాట పిల్లలు మంచిగా. వాళ్ళకి అది చాలా సరదాగా ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరికి అలాగ ప్రసాదం ఇచ్చేసి వచ్చి ఎవరెవరి దగ్గర అయితే వాళ్ళు వెళ్ళొచ్చారో వాళ్ళందరికీ ప్రసాదాలు ఇచ్చేసి ఇలా చేయడం వాళ్ళకి చాలా నచ్చుతుంది అనమాట. అందుకే ఇలాంటివి ఏమన్నా కార్యక్రమాలు మనం చేస్తే పిల్లలకు కూడా దేవుడి మీద భక్తి కూడా పెరుగుతుందనమాట. అక్కడ జరిగేవన్నిట్లోనూ వాళ్ళైతే పూజ అంతా కూడా కూర్చొని చేశారు ఎంత మంచిగానూ. ఇంకా ఉన్నారు బయట చాలా మంది కూర్చొని చేశారు. పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు చిన్న వయసులో మరీను. సో అలాంటప్పుడే వాళ్ళని ఇలాంటివన్నీ చేయిస్తూ ఉంటే ఈ కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో సాయంత్రం పూజ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట మాకు. అండ్ ప్రసాదాలన్నీ ఇచ్చేసి వచ్చిన తర్వాత మంచిగా వినాయకుడికి అయితే ఇవాళ ఇలా పూజ చేసుకున్నాము.